హెడ్ క్వార్టర్లో బొమ్మల సత్రంలో మన తె- తెలుగుదేశం పార్టీ ఎంపీ కార్యాలయము ఆ, చాలా సింపుల్గా మేము మాత్రమే ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే ఇల్లు ఇక్కడ కూడా నేను ఉండదలుచుకున్నాను. ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటాను. ఎక్కడ ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా గ్రీవెన్సెస్ ఉన్నా కూడా నేను ఇక్కడ కార్యాలయం నుంచే తీసుకుంటాను ముందు ముందు. అట్లాగే నిన్న సీఎం గారు మన పవర్ స్టేషన్ బేతంచెర్లలో ఓపెన్ చేయడము, అలాగే ఆ, నిన్న గమనిస్తే మహిళల జోలికి వస్తే తాట తీస్తాను అని చెప్పడము, ఇవన్నీ కూడా చాలా మంచి శుభ సూచకము. ఎందుకంటే ఈరోజు మహిళలు అంటే అన్ని రంగాల్లో ముందుకు ముందు ఉన్నారు. అలాంటిది మహిళలను కించపరుస్తూ, అది మన హోంమంత్రిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు, చిన్న పిల్లలు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల పిల్లల్ని కూడా వదలకుండా వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళను కూడా క్యారెక్టర్ హసాసిన్ చేస్తున్నారు అంటే వీళ్ళు అసలు మనుషులా లేకపోతే పశువులా అర్థం కావడం. పశువులు కూడా నాకు తెలిసి బాగా చాలా డీసెంట్గా ఉంటాయేమో, కానీ వీళ్ళు నిజంగా చాలా ఘోరాలకు తలపెడుతున్నారు. మహిళల జోలికి ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళను వదిలేది లేదు. ఖచ్చితంగా కేసులు ఫైల్ అవుతాయి. అది ఎవరైనా సరే, పై స్థాయి వాళ్ళైనా కింద స్థాయి వాళ్ళైనా, మా నంద్యాల టౌన్లో ఏ సమస్య వచ్చినా నేను ముందుకు తీసుకెళ్తాను. ఖచ్చితంగా వాళ్ళకు కఠిన శిక్ష ఉంటుంది.